నా పేరు జగన్, టేకులపల్లి మండలం, బెల్లూరు తండా గ్రామం. నేను నందిని ట్రేడర్స్ నుంచి అకిరా అనే మందుని తీసుకొచ్చాను. తీసుకొచ్చేసి నా 2 ఎకరాల పత్తి పైన స్ప్రే చేశాను. అంతకుముందు దోమ, నల్లి,
పేనుబంక.
పేనుబంక అవన్నీ ఉంది. కొట్టిన తర్వాత మాత్రం చాలా క్లియర్ అయిపోయింది. దాంతోపాటు గ్రోతింగ్ మంచిగా వచ్చింది. గ్రోతింగ్ను ఇన్ని వర్షాలు వచ్చినప్పటికీ మా ఈ చేను చౌడు చేను.
చేను తట్టుకుంది.
యాక్చువల్ నార్మల్గా చౌడు చేను అంటే మీకు అర్థమైంది, ఎందుకంటే వర్షం పడితే వచ్చినట్టు వచ్చినట్టు కాపు రాలిపోతూ ఉంటుంది సహజంగా. కానీ ఇది మందు కొట్టిన తర్వాత, అకిరాను స్ప్రే చేసిన తర్వాత చౌడు నేల ఉన్నప్పటికీ ఇంకో ఈ హైట్ వచ్చింది. ఈ హైట్ రావడంతో కాదు కానీ మంచి కొమ్మలు కూడా, సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగా వచ్చింది. దాంతోపాటు వచ్చిన కాపు కూడా మంచిగా సెట్ అయింది. ఇంకా దీంతో పాటు ఇంకా నేను ఒకటి మిస్ అయ్యాను, ఎందుకంటే చూటు అవి రెండు కలిపి ఇంకా బాగా రిజల్ట్ వచ్చేది. అయినప్పటికీ ఇది సింగిల్గానే స్ప్రే చేశాను, చాలా మంచి రిజల్ట్ వచ్చింది. మీరు కూడా ఒకవేళ వాడండి, మీరు కూడా ఒకసారి వాడి చూడండి. పక్కన ఇగో మా బ్రదర్ కూడా కొట్టారు, ఆయన కూడా ఒక 2-3 ఎకరాలకి ఒకసారి ఆయన కూడా మాట్లాడతాడు.
3 కూడా నేను కొడితే రిజల్ట్ అయితే బాగానే వచ్చింది. అకిరానే కొట్టిన నేను, దాంట్లో బాగా చూడు అయితే కలపలేదు కానీ గ్రోతింగ్ అయితే పచ్చదనం అయితే చూస్తే ఒకసారి మెల్లమెల్లలాడుతుంది చేను. పేను బంక, నల్ల దోమలు కానీ, పూతలు నల్లి కానీ చాలా గ్రోతింగ్ వచ్చింది. సూపర్ అయితే సూపర్ ఉంది చెట్టు అయితే. ఇంకోసారి కూడా మేము కొడతామని అనుకుంటున్నాం ఇదే కంపెనీ వాళ్ళది. రెండోసారి రెండు రకాల తోట ఉంది, నాకు కొడదామని ఆలోచన ఉంది నేను కూడా.